ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత గని మోదము ముప్పి రిగోనామృదువాక్యములను పరమదయాలుండు గురుడు భక్త వినమనేను. సంశయామిక బాధింపదనేను. పరిపూర్ణముకటిలే నెరుకానే అదొకటి పరిపూర్ణ మెరుకాల నెరిగి ఎరుకను మాను భక్త వినుమనేనో. సంశయామిక బాధింపదనేను. సద్గురుమూర్తి తన్ను ఆశ్రయించిన అటువంటి నిత్యానిత్య వస్తు వివేకము కలిగిన ఏ మానవుడైతే ఉన్నాడో అటువంటి ఆ మోక్షం మీద అపేక్ష కలిగిన మానవుడు ఈ నిత్యావస్తు వివేకమని, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగమని, సమాధి షట్క సంపత్తని, ఈ ముముక్షత్వములను, ఈ సాధనా చతుష్టయ సంపత్తి కలిగి ఉన్న ఏ సాధకుడైతే ఉన్నాడో ఆ సాధకుణ్ణి సద్గురుమూర్తి తన్ను ఆశ్రయించిన ఉత్తమ శిష్యుని హస్తమస్తక సంయోగము చేసి ప్రియమోద ప్రమోదము మూడు పెనవేసుకొని మృదమధుర వాక్యములతో జనన మరణ సంసారమును దాటించడి పరిపూర్ణ బోధను చేయదలచి అతనితో, శిష్య, నీవిక ఈ సంసార దుఃఖము పోవునా లేదా అనే అనుమానం ఉంచక నీవు నేను చెప్పిన విధముగా మొట్టమొదట స్వతసిద్ధమై నిలిచియున్న అచల పరిపూర్ణ బ్రహ్మమును, ఆ పిమ్మట మూలము లేకయే నానాభ్రాంతులు కలిగించుచున్న ఎరుకను నెరుంగుము. ఆ పిమ్మట ఎరుక రహితమయ్యే మార్గము తెలుసుకొనుము. అప్పుడు నీ సంశయములన్నీ రహితమగును. ఎవరైతే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపాన్ని చెందాలి, ఎవరైతే భగవంతుని మార్గములో ప్రయాణం చేసి ఈ జనన మరణ యొక్క స్థితిని తప్పించుకోవాలి అనుకున్న సాధకుడు ఎవరైతే ఉన్నారో అటువంటి శిష్యుడు సద్గురుమూర్తి అంటే సద్గురువు దగ్గరకు వచ్చి ఆ సద్గురువుని ఆశ్రయించినప్పుడు ఇటువంటి ఉత్తమ శిష్యుడు అనమాట. ఇక్కడ ఉత్తమ శిష్యుడు ఎవరయ్యారంటే ఈ సాధన చతుష్టయ సంపత్తి కలిగిన వాడు. సాధన చతుష్టయ సంపత్తి కలిగిన ఉత్తమ శిష్యుడు సద్గురుమూర్తి అంటే స్వస్వరూపము యొక్క సాక్షాత్కారము చెందిన మహనీయుడు. అంటే భగవంతుని యొక్క స్వరూపముగా తానై ఉన్న వారెవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ సద్గురుమూర్తి. ఇక్కడ ఎవరైతే శిష్యుడు ఉన్నాడు అంటే ఈ సాధన చతుష్టయ సంపత్తి కలిగిన ఏ శిష్యుడైతే ఉన్నాడో అటువంటి వాడే వాస్తవమైన దైవ మార్గములో ప్రయాణం చేసేదానికి అర్హత సంపాదించుకున్నవాడవుతాడు. ఇక్కడ మనకు లోకములో కూడా మనకు విద్యాభ్యాసము చేసేటప్పుడు మనకు ఒక 5 సంవత్సరాలు అనేది ఒక వయసు పరిమితి అనేది ఉంటుంది. ఆ తర్వాత మన విద్యాభ్యాసం చేసేటప్పుడు విద్యకు అభ్యాసం అనేది మొదలుపెట్టేటప్పుడు దానికి సంబంధించిన నియమములు, దానికి సంబంధించిన పద్ధతి ఏదైతే ఉందో అటువంటి 5వ సంవత్సరము 6వ సంవత్సరం వచ్చిందాకా ఉండి తనకు మొట్టమొదట ఏవైతే అక్షరాలు ఉన్నాయో ఓనామాలు వాటిని దిద్దించటం, తర్వాత క్రమక్రమంగా బడికి పంపటం పిల్లవాడిని, ఆ తర్వాత ఉన్నతమైన చదువులు ఏ విధంగా చదివించే పద్ధతి అయితే ఉందో అదేవిధంగా ఈ దైవ మార్గములో కూడా ఈ వాస్తవమైన దైవతత్వాన్ని పొందేదానికి సంబంధించిన అర్హత ఏంటిదంటే సాధన చతుష్టయ సంపత్తి సాధకుడు. అటువంటి సాధన సంపత్తి కలిగిన సాధకుడు ఎవరైతే ఉన్నారో అటువంటి అర్హత కలిగిన శిష్యుడే తప్పనిసరిగా ఇక్కడ వాస్తవమైన దైవ మార్గాన్ని పొందేదానికి అర్హత సంపాదించుకున్నవాడవుతాడు. లేకపోతే ప్రపంచ జ్ఞానము, ప్రపంచానికి సంబంధించిన వ్యవహారము, ప్రపంచానికి సంబంధించిన భావనలు, ఆలోచనలు ఉన్నంతసేపు భగవంతుని వైపు దృష్టి మళ్లించేదానికే వీలు పడదు. కాబట్టి ఇటువంటి సాధన సంపత్తి కలిగిన ఆ యొక్క వ్యవహారం తన దగ్గర ఉండాలి. ఇక యొక్క శిష్యుడి యొక్క విధానం. అయితే గురువు దగ్గర ఉండాల్సిన లక్ష్యం ఏంటిదంటే, ఏదైతే వాస్తవమైన శాశ్వతమైన పరబ్రహ్మ తత్వం ఏదైతే ఉన్నదో ఆ పరబ్రహ్మ తత్వం యొక్క స్వరూపమే తానై, ఆ స్వరూపమే తానై నిలబడగలిగిన యొక్క సద్గురుమూర్తి యొక్క అనుభవము పూర్తిగా ఉన్న మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ సద్గురుమూర్తి. వాళ్ళే ఇక్కడ ఈ ప్రపంచానికి సంబంధించిన వ్యవహారాన్ని కానీ, ఈ భగవంతుని గురించి సంబంధించిన మార్గం కానీ, ఈ రెండింటి యొక్క విధానాన్ని సంపూర్తిగా తెలిపి తర్వాత ఏది లేనిదో ఏది ఉండదో రెండింటినీ విడమరిసి లేనిదాన్ని లేనట్టుగా విడదీసేసి ఉండ వాస్తవమైన వస్తువు ఇది అని మనకి తెలియజెప్పే వాళ్ళే ఇక్కడ సద్గురుమూర్తి, సద్గురు యొక్క స్వరూపము అంటే. అదేవిధంగా ఇక్కడ నేను చెప్పిన విధముగా మొదట స్వతసిద్ధమై నిలిచియున్న అచల పరిపూర్ణ బ్రహ్మమును. ఇక్కడ గురుమూర్తి తెలియజేసే విధానం ఏంటిదంటే, శిష్యుడకు నేను చెప్పే విధము స్వతసిద్ధమై నిలిచియున్న అచల పరిపూర్ణ బ్రహ్మము అంటే, ఈ అచల పరిపూర్ణము, ఈ బ్రహ్మస్వరూపము అంటే మనం ప్రత్యేకించి తెలుసుకోవలసిన పని అసలు ఏమీ లేనే లేదు. మరి ఏమీ లేకపోతే ఇదంతా దేనికి ఇన్ని గ్రంథాలు, ఇంత భగవద్గీత, భాగవతము, ఈ వేదాలు, ఇన్ని రకాల యొక్క ఎన్నో గ్రంథాలు మరి భగవంతుని గురించి మనకు తెలియజేసినవి, మనకు అనేక రకాల సాధనల గురించి చెప్పారు. ఇప్పుడే ఈ వాస్తవమైన సాధన చతుష్టయ సంపత్తి అని చెబుతున్నారు అనంటే ఎందుకు ఇన్ని రకాల గంధాలు, ఇన్ని రకాల సాధనలు మనకు ఏర్పడ్డాయి అంటే, ఏదైతే స్వతసిద్ధముగా ఉండ యొక్క స్వరూపం ఏదైతే ఉందో పరమాత్మ యొక్క స్వరూపము, ఆ స్వతసిద్ధముగా ఉండ స్వరూపములో నుంచి మనం భిన్నంగా తయారైపోయి భిన్నంగా ఉన్న యొక్క కదిలిన కదలిక ఏదైతే ఉందో ఆ కదలిక ఈ శరీర పరిధిని ఆపాదించుకొని కదిలిన కదలిక ఏదైతే ఉందో అది నిజము అనుకుంటూ ఉన్నాము మనము. ఆ నిజము అని ఎప్పుడైతే అనుకున్నామో అక్కడి నుంచి స్వతసిద్ధముగా ఉన్న సహజ పరిపూర్ణ స్థితిని మనం మరుపు చెందటం అనేది జరిగిపోయింది. లేకపోతే వాస్తవికంగా కూడా ఇక్కడ శిష్యుడు కూడా సహజ సిద్ధంగా ఉన్న స్వరూపం యొక్క స్వరూపం అంతా పరమాత్మ స్థితి తప్ప రెండవది లేదని ఈ వేదాలు కాదు, గ్రంథాలు కాదు, ఉపనిషత్తులు కాదు, తేటతెల్లంగా మన పెద్దలు మన పూర్వీకులు అనేక రకాలుగా మనకి భగవంతుని గూర్చి తెలియజేశారు. మరి సహజ సిద్ధంగా ఉన్న స్వరూపంలో నుంచి ఈ నేను అహం అనే ప్రత్యేకించి కదిలి అక్కడి నుంచి అదే నిజము అని ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సృష్టించుకొని తనతోటి ఆ జ్ఞానంతో, ఏ జ్ఞానం? నేనని అహంతోటి నిర్ణయించుకున్న జ్ఞానంతో, తర్వాత ఆ జ్ఞానంతో ఈ ప్రపంచం వేరు అని ఈ ప్రపంచాన్ని అనేకత్వాన్ని సృష్టించుకొని అప్పుడు ప్రపంచము వేరు, తర్వాత నేను వేరు అని ఆ ప్రపంచాన్ని అనేక రకాలుగా వందల వేల కోట్ల చిత్ర విచిత్రాలుగా నిర్ణయించుకొని ఆ అన్ని రకాలుగా చిత్రీకరణ చేసుకొని ఈ విధంగా సహజ సిద్ధంలో నుంచి ఈ తీరుగా ఒకటి ఒకటి కాడి నుంచి రెండు, రెండు కాడి నుంచి అనేకమైపోయి అదే నిజము అదే నిజము అని ప్రయాణం చేసే యొక్క ఈ జీవుడు ఎవరైతే ఉన్నాడో అందుకు ఈ వేదాలు కానీ, ఈ భగవద్గీత కానీ, ఈ భాగవతం కానీ అనేక రకాలుగా సాధనలు అనేది చెప్పిందన్నమాట. ఎందుకంటే ఈ తగిలించుకున్నది ఏదైతే ఉందో లేకనే ఉన్నట్టుగా కల్పించుకున్నది ఏదైతే ఉన్నదో ఆ కల్పించుకున్న దాన్ని ఎవరు కల్పించుకున్నామో మనమే కల్పించుకున్నాం కాబట్టి అది మనమే వదులుకునే దానికి సంబంధించిన చేసిన సాధనలే ఇవన్నీ కూడా. మనం తగిలించుకున్నది మనమే కదా, అందువల్ల మనమే వదిలించుకోవాలి అంటే ఆ వదిలించుకునే దానికి సంబంధించిన మార్గాలే ఇవి. లేకపోతే భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, ఏ దేశంలోనో ఏ మూలనోనో ఏ గుడిలోనో ఏ గోపురంలోనో ఎక్కడో ఒక ప్రదేశంలోనో ఉన్నాడు అని వెతకనక్కరలేదు. ఎందుకు అంటే స్వతసిద్ధముగా ఉన్న యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము. ఎప్పుడు మార్పులు చేర్పులు లేకుండా ఒకే రకంగా ఉండే యొక్క స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపము. అందువల్ల మన పుట్టక తలక ఉండ స్వరూపం భగవంతుడు, మనం పుట్టినాక ఉండ స్వరూపం భగవంతుడు, మనం మరణించినాక ఉండే స్వరూపం కూడా భగవంతుని యొక్క స్వరూపమే తప్ప రెండోది కానే కాదు. మరి అటువంటి సహజ సిద్ధంగా ఉన్న స్వరూపంలో నుంచి ఈ అనేకత్వం అనేది మనం ప్రయాణం చేసి అనేకత్వం వైపు ప్రయాణం చేసి వెళ్ళాం కాబట్టి ఏ పద్ధతులైతే మనం వెళ్ళామో అనేకత్వం వైపు, ఈ ప్రపంచం వైపు, అదే పద్ధతిలో తిరిగి సహజ సిద్ధంగా ఉండే పరిపూర్ణంగా నువ్వు మారిపోయేదానికి సంబంధించిన చేసే సాధనలే ఇవన్నీ కూడా అనేక లక్షల కోట్ల సాధనలు అనేది మనకు పూర్వీకులు, పెద్దలు, మహనీయులు తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ సాధన దేనికోసం అంటే సహజ సిద్ధంగా ఉండే పరిపూర్ణ స్థితిని తెలుసుకునే దానికోసమని ఇక్కడ సద్గురుమూర్తి యొక్క స్థితిని, సద్గురుమూర్తి యొక్క లక్షణాన్ని మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.